నువ్వు నా బంగారమే, నేను నీ మందారమే.
అలుపని రవ్వంతా అననే అనవంట వెలుగులు పూస్తా.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. So ఈరోజు ఏంటంటే సోనం టాకీస్లో Devi అక్కది ఇంకా విజయ్ది మ్యారేజ్ డే అయితే వస్తుందన్నమాట. అందుకు మేమైతే పోయి ఇప్పుడు దేవకి చీర, విజయ్కి షర్ట్ ప్యాంట్, జైకి డ్రెస్, నాకు డ్రెస్ తీసుకొనికి పోతున్నాము. నాకు చెప్పలేక నేనే చెప్పుకుంటున్నా, సరేనా? మా దేవకకి ఎవరు ఎవరు బర్త్డే ఉన్నా, ఎవరు పెళ్ళి ఉన్నా, ఎవరిది ఏమున్నా నేను బట్టలు మాత్రం తీసుకుంటా.
ఏ అకేషన్ వచ్చినా సోను తీసుకుంటుంది.
ఇప్పుడు దేవకకి నేను చీర సెలెక్ట్ చేస్తా, మంచి చీర సెలెక్ట్ చేస్తా, మంచిగా కొనిస్తా, సరేనా? నేను సెలెక్ట్ చేసిందే తీసుకోవాలా, నువ్వు వేరేది తీసుకోవద్దు.
ఓకే ఓకే
చలో
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
పోదాం నాడు.
చలో ఇప్పుడైతే మేము షాపింగ్ పోతున్నాం. విజయ్ లేడు, మధ్యలో కలుస్తాడు.
ఎస్
ఈలో మేము చిన్న చిన్న ఏమన్నా ఉంటే తీసుకుంటాం అన్నట్టు.
లైక్
పినిస్లు, గాజులు, బొట్టు బిళ్ళలు, కమ్మలు, నెక్లెస్ అట్లా తీసుకుంటాం.
బొట్టు పిల్లలు, కమ్మలు, నెక్లెస్లు, గాజులు.
ఓకే, ఆయన వచ్చినాక షాపింగ్.
ఓకే, నీకు గోల్డే పక్కన ఉంది, నీకు నెక్లెస్లు ఎందుకు?
ఓకే, గోల్డ్ ఉంటే నేను
What
నువ్వు నా బంగారమే, నేను నీ మందారమే.
A thirty nine forty one K Gs gold.
కరిగిచ్చి నేను వేసుకోలేను కదా.
Sonam అంటే మీనింగ్ గోల్డ్, నా పేరుకి మీనింగ్.
బంగారం.
ఎస్,
అసలు ఛానల్ పేరు కూడా నేను సోనం బంగారం అని పెడదాం అనుకున్నా, కానీ మా ఆయన సోనం టాకీస్ అని పెట్టిండు.
అందరూ అందరు ఎక్కిరిస్తారు
అందుకే
సోనం బంగారం, సోనం బంగారం అని ఎక్కిరిస్తారు.
Two hours later.
ఏమేమి కొనుక్కుంటావు?
చీర కొనుక్కుంటా, చీర చీర చీర.
చీర.
సోనమ్మ డ్రెస్ కొనుక్కోమంటుంది, నేను చీర కొనుక్కుంటా.
నేను చీరనే కొనుక్కోమన్నా, ఫ్యాన్సీ చీర కొనుక్కో అంటే పట్టు చీర కొనుక్కుంటా అంటుంది. పట్టు చీర మంచి అంటే నాకు అంత నచ్చదు.
విజయ్కి ఏది ఇష్టమైతే ఏది ఇప్పిస్తా అది తీసుకుంటా నేను.
ఇగో చూడండి గైస్, నేను నాకు నచ్చింది తీసుకో అని చెప్తే ఇప్పుడు మళ్ళీ నాకు నచ్చింది తీసుకుంటా మేబీ.
నా బర్త్డేకి సోను సోను చెప్పిందే తీసుకున్నా. సో ఇప్పుడు మ్యారేజ్ డే కాబట్టి విజయ్ చెప్పింది తీసుకుంటా.
ఇంకా ఒక మాట చెప్పి ఇప్పుడు ఒక మాట మారుస్తుంది. నేను సెలెక్ట్ చేసిందే తీసుకోవాలను.
ఓకే, మాట మార్చేది ఏం లేదు.
వేరే వాళ్ళు ఏంది అప్పటి నుంచి మన వెనకాలనే వస్తుర్రు.
ఎవరు ఏ రోడ్డు మీద పోతుంది.
అగో అప్పటి నుండి అట్లనే వస్తుంది, ఒక ఇంటికాడ నుంచి వస్తారు వాళ్ళు.
ఇంటికాడ అంటే ఇంటికాడ ఎందుకుంటారే వాళ్ళు?
ఏమో అప్పటి నుంచి వెనకాల వస్తుర్రు. నేను అదే చూస్తున్నా, రోడ్డు దగ్గర నుంచి వస్తుర్రు.
ఇంటికాడనా? ఇంటికాడ రోడ్డు దాటినాక సరేలే పోదాం. సో ఇప్పుడు
సో మేము అయితే వచ్చేసినాం.
వచ్చినాం అన్నట్టు. ఇక్కడ ఏంటంటే మనం కుటుంబాలంటే
స్టేషనరీ ఐటమ్స్ లాగా,
స్టేషనరీ ఐటమ్.
శారీ స్టేషనరీ ఐటమ్స్
సో అలా అట్లా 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 గాజులు, పిన్నీస్లు, బొట్టువిలలు అని
అన్నీ తీసుకున్నాం. వాళ్ళ అన్న ఉన్నారు చూసినావా? నేను చెప్తున్నా కదా.
సరే ఇప్పుడు ఇప్పుడు ఒకటి మనం పిన్నిస్లు అవి తీసుకున్నాము, తర్వాత గాజులు అవి తీసుకుంటాం. సరే తీసుకున్నాము.
వాళ్ళు ఇంకా ఇన్నో ఉన్నారు. మేము లోపల నుంచి బయటకు వచ్చి చూద్దామని వచ్చి చూస్తే ఇన్నో ఉన్నారు. ఇంకా దేవుకొక చూపిస్తా. వాళ్ళు ఇంకా బయట ఈడ డోర్ బయట వచ్చి నిల్చొని పోయారు.
ఇక్కడ ఏం పని వాళ్ళకి? ఇది లేడీస్ ఎంపోరియం కదా, ఇక్కడ ఏం పని?
నాకేం తెలుసు, ఏమో
రికార్డ్ చేసినాము.
చేసిన.
సరే కొన్ని వాళ్ళ దారి వాళ్ళు పోతారు, మన దారి మనం పోతాం. సరే సరే. సో ఇక్కడ షాపింగ్ అయితే అయిపోయింది.
సో అయిపోయింది, కొనేసినాం అన్ని.
ఏం తీసుకున్నాము?
ఏమైందంట? ఏమన్నా అంటున్నా?
ఏమైంది
ఏమని ఏమని అంట.
ఏంటి అంట ఏమని?
ఏమో
సరే వేరే దగ్గర పోదాం.
Few moments later.
ఉంది కదా దేవక్క, అందరికి
మంచిగా ఉంది
అదిదా సర్ప్రైజ్.
సర్ప్రైజ్గా మంచిగా తీసుకున్నాము. మీకు ఇప్పుడే చెప్పటము దేవక్క
వీడియో. ఎందుకు తీయలేదంటే షాపింగ్ మీకు బోరింగ్ అనిపిస్తుంది కదా, సో నేను కట్టుకున్నప్పుడే మీరు చూడాలని చెప్పేసి నేను చీర.
మస్తుంది కాకపోతే కలర్ కాంబినేషన్ మా దేవికి మస్తు నచ్చింది, సెట్ అయింది.
ఎస్ బాగుంది. విజయ్కి కూడా నచ్చింది, విజయ్కి నచ్చింది.
విజయ్కి నచ్చింది అంట.
ఓకే సో అది ఏంటంటే పట్టు చీర, పట్టు చీర అన్ని ఫ్యాన్సీ చీరలు అయిపోతున్నాయి.
ఇప్పుడు పట్టు
వాళ్ళ వాళ్ళ ఊరికి పోవాలంటే చీరలు కట్టుకోవాలి, అది కూడా పట్టు చీరలు కట్టుకోవాలా ఫ్యాన్సీ.
నేను దేవి ఉండి చీర కొనుక్కుంటా అంటే ఎందుకే అంటే పెళ్ళి కదా అని అన్నది. ఎవరి పెళ్ళి అంటే ఎవరిదో అన్నది. తర్వాత గుర్తొచ్చింది, అబ్బా డిసెంబర్ సెకండ్కి దేవక వాళ్ళ మ్యారేజ్ డే కదా.
మమ్మల్ని మర్చిపోయింది కాదు.
నాకు గుర్తుంది. కాకపోతే చీర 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 పెళ్లి పెళ్ళి ఎవరి పెళ్ళి అనుకున్నా నేను.
ఇది ఎన్నో ఇయర్?
ఇది థర్డ్ థర్డ్
ఓరి ఓరి, అసలు అసలు త్రీ ఇయర్స్ అయినట్టు అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
అనిపిస్తుందా?
జయ అంత పెద్ద అనిపించదా? ఏ త్రీ ఇయర్స్ అయిందని.
గాయస్, చీర అన్నాక ఫాల్ తీసుకోవాలా, లైనింగ్ క్లాత్ తీసుకోవాలా. ఇప్పుడు ఆ రోడ్డు దాటి రాబుద్ది అయితే నువ్వు వెళ్ళి తీసుకోవాలి. సోనం నా కోసం ఈ పని చేస్తుందా లేదా చూద్దాం.
ఓ నాకు డైరీ మిల్క్ కొనిస్తా అంటే పోతా,
కొన్ని సప్పు తీసుకొని రాబో ప్లీజ్.
కొనిస్తా.
లంచం అన్ని లంచానికే పని
మన దేశంలో అడుగడుగునా లంచం.
చేస్తుంది మా సోని ఈ మధ్య. అమ్మ ఎన్ని బస్సులు వస్తున్నాయి. వీళ్ళు ఏంది మళ్ళీ వచ్చారు, వీళ్ళకి కొంచెం ఎక్కువ అవుతుంది. అమ్మాయి ఒక్కటి కనిపిస్తే చాలు జనాలు
మగువా లోకానికి తెలుసాని.
ఎంబటి పడుతూనే ఉంటారు. ఏయ్ ఏమైంది?
వాళ్ళు వెనకాల వెనకాలనే వస్తురు దేవి.
అప్పుడు ఎప్పుడో వచ్చిర్రు కదా సోను, వెళ్ళిపోయారు కదా.
ఇగో వస్తురు చూడు, ఇగో వస్తురు ఇప్పుడు. ఇగో
ఏంది మనం అప్పుడు వచ్చినప్పుడు వచ్చిర్రు, మళ్ళా షాపింగ్ చేసుకున్నాము, చీర తీసుకున్నాము, ఆయన చీర ఇప్పించిండు, అన్నీ అయిపోయింది.
ఇగో ఇప్పుడు వస్తురు, వెనకాలనే వస్తురు మన వెనకాల. ఏడన్నా ఆపు, తిందాం మనం, చూద్దాం ఆగు వాళ్ళు ఏం చేస్తారు.
Few moments later.
చూడండి మా సోనమ్మకు షాపింగ్ చేసిన వెంటనే ఆకలి వేస్తుంది.
అవును ఆకలి అవుతుంది.
ఏమవుతుంది? ఆకలి అవుతుంది. ఇప్పుడు లోపల ఏం తింటుందో చూద్దాం పా.
లోపల ఫాస్ట్ ఫుడ్ ఉందా లేదా చూడాలిదా.
చలో let's go. Fast food బండి ఉందా మరి ఎట్లా? సోనుకు ఈరోజు ఏం లేదు.
కావాలా?
ఏదో చూద్దు పా, ఎగ్ పఫ్ అన్న తిను పా.
నువ్వు తినవు, నేను తినా. తీసుకుంటా వేరే దగ్గర పోయి. నేను వదిలిపెట్టా కదా, నువ్వు తింటే నేను కూడా తినాలి కదా కదా.
సో నువ్వు ఇక ఇప్పుడు ఎగ్ ఎగ్ పఫ్ దేనికి టైం.
ఇక తెస్తున్నా ఇంకా.
అమ్మ నా కోసం ఎగ్ పఫ్ దేనికి పోతుందంట. సోనం చూడండి నా కోసం ఎగ్ పఫ్ తెస్తుంది. Egg puff.
రెండు తీసుకుంది.
రెండు తింటావా?
ఎస్. నువ్వు తినవా? నేను తింటుంటే నువ్వు చూసుకుంటా కూర్చుంటావా?
నాకు ఫాస్ట్ ఫుడ్ కావాలి, ఫాస్ట్ ఫుడ్ కావాలి.
కదా వాళ్ళే కదా ఇందాక నుంచి ఇందాక షాప్ దగ్గర కూడా ఏదో అన్నారు కదా, ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తారు కదా వాళ్ళు. చెప్దాం మన సంగతి. ఇక్కడ ఇక్కడ నుంచి ఇప్పుడు పోయినాక వచ్చాను అనుకో, దాంట్లో పట్టుకొని ఏమంటారు వాళ్ళు అనుకున్నా.
నువ్వు ఏంది నీ పేరు ఇది కదా, నువ్వు వీడియోలు తీస్తావు కదా అది అని మాట్లాడుతున్నావు.
అలుపని రవ్వంత అననే అనవంట వెలుగులు పూస్తా.
అట్లా విండి
తినేస్తుంది, తినా అన్నది అలా తింటుంది కదా. ఎట్లా ఉంటుంది, ఎక్కువ తింటున్నావు ఇంకెందుకు?
మళ్ళీ ఫాస్ట్ ఫుడ్ కొనియాలి. వద్దులే ఇది పట్టుకుని
తిను తిను తిను. చూడండి ఎట్లా తింటా చూడండి.
సరిపోయింది.
రికార్డ్ చేయి.
ఇంకో వెనకాలనే వస్తుర్రు, ఇంకా వస్తుర్రు.
ఇప్పుడు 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 అక్కడ ఆగుదాము, ఆగితే మళ్ళీ వచ్చింది అనుకో. ఫస్ట్ అక్కడ ఆగుదాం, తర్వాత ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఆగుదాం. అట్లనే ఆగితే మన వెనకాలనే వచ్చింది అనుకో చెప్తాం.
మీరు
ఇంకా ముందట ఆపుదాం. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ అని పెట్టిందా పోయి అడిగేసినప్పుడు ఫాస్ట్ ఫుడ్ ఉంది అడిగేసినప్పుడు ఇందాక పట్టుకో.
దానికి ముంగట
వాళ్ళు చూడు మాస్కులు పెట్టుకొని వచ్చారు. మీరు ఆపుదాం. ఇటు తిప్పుతా, గ్రేప్స్ గ్రేప్స్
గ్రీనా బ్లాక్ పట్టుకొని టైం టైం లోపల కుక్క ఉంది. ఇంకో వెనకాల ఆగేది.
ఏమైంది ఏమైంది మీకు? ఎందుకు వెనకాల ఎందుకు వస్తుంది మీరు? మీరే కదా ఏమంటున్నావు?
నేనేం అనలే మిమ్మల్ని.
నేనేమనలే
ఇప్పుడే అన్నావు కదా పొగరు గిగరు ఏదో అన్నా.
మిమ్మల్ని ఎవరు అన్నారు?
వీడియోలు తీస్తుంది కాబట్టి అని అన్నాం మేము.
ఆ వీడియోలు తీస్తే మీకేమైతుంది మరి?
మేమేమన్నాం? మేమేం అనలే కదా, మేమేం అనలే కదా.
ఏమనలేదా మరి? ఎందుకు ఫాలో చేస్తున్నావు? ఏమన్నా
మిమ్మల్ని ఎవరు ఫాలో చేస్తారు?
మేము ఇందాక ఎంపోరియంకి వెళ్తే ఎంపోరియంకి వచ్చిండ్రు, షాపింగ్ పోయినంతసేపు లేరు, మళ్ళా మళ్ళా ప్రత్యక్షమైన ఏంది?
అంటే ఆమె వీడియోలు తీస్తా అని.
ఎక్కడ దాకా వస్తారు మీరు?
ఆమె వీడియోలు తీస్తాను
ఆ వీడియోలు తీస్తుంది అయితే
అయితే
అందుకే చూడనీకి అని వచ్చినాం మేము.
ఏం చేస్తుంది ఇప్పుడు? ఏం వీడియో తీస్తే చూడనీకి వస్తే ఇట్లా నేనా ఎక్కడ పడితే అక్కడ ఫాలో అవ్వడు. ఇప్పటిదాకా ఏం మాట్లాడినా ఏం మాట్లాడింది సోను?
ఈమె ఈమెనే బాగా ఓవర్ యాక్షన్ చేస్తుంది వీడియోలల్లో అది ఇది అనుకుంటా అంటుండు.
ఏం ఓవర్ యాక్షన్ చేస్తుంది? అట్లా అనొచ్చు ఆడపిల్లని మీరు?
మాది మేము అనుకున్నాము, ఆమెనైతే అనలే కదా మేము.
మీది మీరు అనుకున్నారా? వాళ్ళని మీది మీరు అనుకుంటే ఆమె దగ్గర పోయి అనొద్దు కదా.
ఆమె కాళ్ళకి పోయి కూడా మేము సాయి కంటున్నాం.
మా వెనకాల ఎందుకు వస్తురు?
లేడీస్ ఎంపోరియం దగ్గర పోతే లేడీస్ ఎంపోరియంకి వస్తారు. లేడీస్ ఎంపోరియంకి బాయ్స్కి ఏం పని ఉంటుంది? మీరు మీరు కావాలని ఆమె ఎంబడి పడుతున్నారు, కావాలని గెలుపుతున్నారు మీరు ఆమెని.
మా పక్కన అక్కడ డీజే షాప్ ఉండే కాబట్టి మేము అక్కడికి వెళ్ళాము. ఎవరు మేమేం గెలకలే అట్లా,
మేమా? ఆమెనా? మేము ఆమె ఎందుకు కలుపుతాం?
మరి ఆమె ఎక్కడ పోతే అక్కడ, నేను ఇందాక నేను ఇందాక వీడియో కూడా తీసిన, ఆమె ఎక్కడ పోతే అక్కడ వస్తుంది.
ఆమె ఏదో వీడియో తీస్తాను చూడనీకి వచ్చినాం.
ఎందుకు ఎవరు పంపిస్తారు మిమ్మల్ని?
మమ్మల్ని ఎవరు పంపిస్తలే.
మిమ్మల్ని ఎవరు
మరి ఎందుకు వస్తున్నారు మీరు ఇట్లా? మీ ఇంట్లో ఎవరన్నా నేర్పిస్తే ఇట్లనే చేస్తారా? చెప్పండి, ఎందుకు అట్లా ఎందుకు ఎంబడి పడుతున్నారు
మేమేం పడలే కదా, మా అంతలో మేము మాట్లాడుకుంటున్నాం.
మీరు? మర్యాద
అప్ప నుండి మా వెనకాలనే వస్తారు కదా అన్న, చూడలేరా మేము?
మీ దాంట్లో మీరు వెళ్ళిపోండి, అనవసరంగా మా వెనకాల రావద్దు, అర్థమైందా? అట్లా వస్తే మరి మంచిగా ఉండదు. నేనైతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
ఆమె స్కూల్ పోదు ఏం పోదురా, ఆమె వీడియోలు చేసుకుంటే ఎటు పడితే అటు తిరుగుతుంది.
ఏ ఏమి ఎటువంటి తాడు తిరుగుతుంది స్కూల్కి పోతే? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
నువ్వు చూసినావా నేను ఏడిపోయాడు?
మా అంతలో మేము మాట్లాడుకుంటున్నాము, మా అంతలో మేము మాట్లాడుకుంటున్నాం, ఆమె అనలే
మా అంతలో మేము మాట్లాడుకుంటున్నాం,
నీకు తెలుసా?
కదా.
నువ్వు చూస్తావా?
మా అంతలో మేము మాట్లాడుకుంటున్నాము.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు, అర్థమైందా? ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
మా అంతలో మేము
ఇప్పుడు మేము ఆమె పేరు చేసినామా?
బుద్ధుందా నీకు అసలు?
ఇప్పుడు మేము
మాట్లాడుకుంటున్నాం మేము.
ఆడపిల్లతో మాట్లాడే మాటలు ఇవి?
నువ్వు చూసినావా నేను
మా ఫ్రెండ్
మీ అక్క మీ అక్క
పోవుడు?
నేను
చెల్లి అయితే ఇట్లనే మాట్లాడతారా? రోజు స్కూల్ పోతుందా మీకు తెలుసా?
తులు కలవా.
ఇప్పుడు మేము ఆమె పేరు చేసినామా?
ఆమె పేరు దిగిపోతే ఇప్పుడు పోతుండే ఎవరిని అంటున్నావు నువ్వు?
మిమ్మల్ని అనలే కదా, ఆమె పేరే అనలే. ఆమె పేరు పెట్టి
ఇటు ఎవరున్నారు నేను తప్ప?
మీ
మేమేం మాట్లాడుకుంటున్నాం, మిమ్మల్ని ఎవరు
అదే మీ మీరు మీరైనా నా గురించి ఎందుకు మాట్లాడాలి?
అయ్యో ఇట్లా ఉల్టా సీదా మాట్లాడే మీరు ఇట్లా ఉల్టా సీదా మాట్లాడితే మీతో మాట్లాడి టైం వేస్ట్ చేయాల్సిన అవసరం మాకు లేదు.
అయితే మాట్లాడకండి, వెళ్ళిపోండి.
మీరు మేము వెళ్ళిపోతుంటే మా ఇంటికాడ ఎందుకు వస్తున్నావు?
మిమ్మల్ని ఎవరు
ఇప్పుడు నువ్వు మమ్మల్నే కదా అన్నది.
మేమేం మాట్లాడుకుంటున్నాం.
ఇప్పుడు వీడియోలు తీస్తుంది అది, ఇప్పుడు వీడియోలు తీస్తుందని చూడనీకి వచ్చినా అని అన్నారు. ఆ వెళ్ళిపోతుంటే స్కూల్కి పోదు ఎక్కడంటే అక్కడ. మీరు చూసిరా స్కూల్కి పోతుందా పోదా? రోజు స్కూల్ పోతుందా ఆమె? స్కూల్కి పోదని నువ్వు ఎట్లా అంటావు?
ఇప్పుడు ఆమె అన్నామా?
మాకు అక్కడ కనిపించింది కాబట్టి మేము అన్నాం.
పోతా పోను
మేము
ఎక్కడ కనిపిస్తుంది మీకు?
మీకెందుకు?
అక్కడ రోడ్డు మీద కనిపించింది కాబట్టి మేము అన్నాము.
అక్కడ అంటే రోడ్డు మీద. ఇక రోడ్డు మీద ఆమె స్కూల్ పోవద్దా? రోడ్డు మీద కనిపిస్తే ఇక ఎక్కడికో వెళ్ళిపోయినట్ట, స్కూల్ పోయినట్టు కాదా? ఇట్లా
కనిపించింది కాబట్టి స్కూల్ పోదని మేము అనుకుంటున్నాము.
ఆ మీరేం చేస్తారు?
మీరు మీ ఇష్టం వచ్చిన మీరు మీరేమంటే అది అనుకోవడమేనా? మా పిల్ల గురించి మాకు తెలుసు, ఆమె స్కూల్ పోతుందా లేదా అనేది మాకు తెలుసు. మేము
అందుకనే కదా రోడ్ల మీద తిరుగుతుంది.
మీరెందుకు తిరుగుతున్నారు రోడ్ల పైన? నువ్వెందుకు తిరుగుతున్నావు రోడ్ల పైన?
మేము బాయ్స్ తిరుగుతాం,
అయితే బాయ్స్ అయితే తిరగాలని రూల్ ఉందా?
ఆమె ఏమైనా ఒంటరిగా తిరుగుతుందా? మాతోనే కదా వచ్చేది.
మేమేమన్నాం, తిరుగుతున్నామని చెప్పినాం అంతే కదా.
ఆమె ఒంటరిగా తిరుగుతుందా ఏమన్నా?
మనం మేమేమన్నాం?
పేరెంట్స్ పోతే కూడా తప్పేనా ఇవాళ రేపు మీకు?
మేము తిరుగుతున్నాం అన్నాం అంతే.
మీరు ఇట్లా వెనకాల వస్తే నేను మాత్రం ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్తున్నాను. మీరు చక్కగా మీ దారిలో మీరు వెనకాల రావడము, ఇంటి దాకా రావడం ఇలాంటివి చేయొద్దు. అర్థమైందా? మీ పని మీరు చూసుకొని మీరు వెళ్ళిపోండి. ఇంకా ఎక్కువ చేసారంటే మర్యాద ఉండదు, నేను చెప్తున్నా. మర్యాద వెళ్ళిపోండి.
సరే ఏం చేస్తావు?
ఏం చేస్తావు ఏంది?
ఏం చేస్తావు?
చెప్పిన పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఏం నాటకాలు వేసినా నువ్వు? ఏం చేస్తావు ఏం చేస్తున్నావు అంటున్నావు?
ఇస్తావు ఏమనిస్తావు? ఏమనిస్తావు? మేమేమన్నాం?
ఎందుకు ఏం పడుతున్నారు మీరు? ఆడపిల్ల ఏం పడుతున్నారు మీరు?
మేమేమన్నాం? ఎవరు ఏమని పడ్డారు మేము వెనకాల?
ఇప్పుడు ఇప్పుడు రాలే, వీడియో రికార్డింగ్ ఉంది తెలుసా?
ఉంది, వీడియో రికార్డింగ్ ఉంది.
ఉండని చూపించండి అయితే
ఎందుకు ఇట్లా ఎందుకు సతాయిస్తారు మా ఎంబడి పడి ఇట్లా?
మిమ్మల్ని వాళ్ళు సతాయిస్తారు.
ఇప్పుడు నేనున్నప్పుడే ఆమె ఎంబడి పడుతున్నారు మీరు, నేను లేనప్పుడు ఇట్లా ఎట్లా చేస్తారు మీరు? ఇట్లాంటి పద్ధతులు మంచిది కాదు చెప్తున్నా. చక్కగా మీ దారిలో మీరు పోండి.
సరే పండి.
పరేసోని వాళ్ళు ఇంకా మనల్ని అట్లనే గెలుపుతూనే ఉంటారు. ఇంటి దాకా వస్తే అప్పుడు చెప్దాం. ఇక్కడ దాకా వచ్చిందంటే ఇంకా ఇంకా దీని తర్వాత ఫాలో చేసిరంటే మంచిగా ఉండదు, నేను చెప్తాను.
సరే,
ప్రతిోడు స్కూల్ పోదా స్కూల్ పోదా స్కూల్ పోతుందా పోదా మాకు తెలుసయ్యా. మీరెవరు అసలు బాధపడినకి ఆమె గురించి? స్కూల్ పో పంపించుడు మాకు తెలియదా? మా పిల్లని మేము స్కూల్ పంపించమా? స్కూల్ పోదా స్కూల్ పోదా స్కూల్ పోదా అంట, స్కూల్ పోదా. వీళ్ళంతా చదివి ఏం చేస్తుర్రో మరి? స్కూళ్ళల్లో పోయి చదివి ఏం చేసిర్రో మరి? బిల్డింగ్లు కట్టిరో, ఆపరేషన్లు చేసిర్రో, IT కంపెనీలు కట్టిర్రో మరి వీళ్ళు స్కూల్ పోయి? పోతున్నాం కూడా స్కూల్ పోదా స్కూల్ పోదా అని ప్రతి ఒక్కరు ఇదే.
మా సార్ వీడియోలు కూడా పెడతాడు, స్కూళ్ళు ఉన్నాయి.
సగం హాఫ్ నాలెడ్జ్ ఉంటుంది, ఏది సరిగ్గా తెలియదు.
పోయేటోళ్ళనేమో పోతలే అంటారు, పోనోళ్ళనేమో పోతారని అంటారు.
హాఫ్ నాలెడ్జ్ ఏం చేస్తారు?